హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా టర్బో వెంటిలేటర్లు అనే పేరు విన్నారా? ఈ పేరు మీరు పెద్దగా వినకపోవచ్చు, కానీ మీలో చాలామంది వీటిని చూసే ఉంటారు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీల నుండి చిన్న ఫ్యాక్టరీల వరకు వాటి ఉపరితలంపై వీటిని అమర్చి ఉంటారు. మనం ఎప్పుడు చూసినా అవి తిరుగుతూనే ఉంటాయి. వీటినే టర్బో వెంటిలేటర్లు అంటారు. మరి వీటిని ఎందుకు అమర్చుతారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ స్టీల్ రౌండ్ ఫ్యాన్లు కేవలం అలంకరణ కోసం మాత్రమే కాదు, వాటికి ముఖ్యమైన పనులు కూడా ఉన్నాయి. దీని కారణంగా కార్మికుల పని మరియు కర్మాగారంలో వారి పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. పైకప్పుపై అమర్చబడిన ఈ స్టీల్ ఫ్యాన్లు టర్బో వెంటిలేటర్లు. వీటిని ఎయిర్ ventilator, turbine ventilator లేదా రూఫ్ ఎక్స్ట్రాక్టర్ వంటి వివిధ పేర్లతో కూడా పిలుస్తారు. కర్మాగారాలకే పరిమితం కాకుండా ఈ వెంటిలేటర్లు ఇప్పుడు షాపింగ్ మాల్స్, పెద్ద దుకాణాలు మరియు రైల్వే స్టేషన్లు వంటి ప్రదేశాలలో కూడా సర్వసాధారణంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ టర్బో వెంటిలేటర్లు ఎలా పనిచేస్తాయో కూడా తెలుసుకుందాం. వాటి పనితీరు సూత్రం ఒక ప్రాథమిక శాస్త్రీయ సూత్రంపై ఆధారపడి ఉంది. వేడి గాలి చల్లని గాలి కంటే తేలికగా ఉండడం వలన పైకి లేస్తుంది. వెచ్చని గాలి ఒక గదిని లేదా ఏదైనా స్థలాన్ని నింపిన వెంటనే అది పైకి లేచి ఉష్ణోగ్రత వేడెక్కడానికి కారణమవుతుంది. ఈ వేడి గాలిని తొలగించడంలో టర్బో వెంటిలేటర్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. తిరిగేటప్పుడు ఈ వెంటిలేటర్లు వేడి ఇండోర్ గాలిని పీల్చుకుని సమర్థవంతంగా బయటకు పంపుతాయి. వేడి గాలి బయటకు వెళ్ళేటప్పుడు అది కిటికీలు మరియు తలుపుల ద్వారా చల్లటి బరువైన గాలిని లోపలికి లాగుతుంది. లోపల పనిచేసే వ్యక్తులకు మరింత సౌకర్యవంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. అంతేకాకుండా ఈ వెంటిలేటర్లు దుర్వాసన మరియు అధిక తేమను తొలగించడంలో కూడా సహాయపడతాయి, ముఖ్యంగా వర్షాకాలంలో. తద్వారా కార్మికులకు పనిచేసే ప్రదేశం ఆహ్లాదకరంగా మారుతుంది.
కింద కనిపిస్తున్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో చూసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.